దమ్ముంటే నీ ఛానలు అన్న ఛానల్ ఇద్దరం పోయి muluguలో సర్వే చేద్దాం. లేకుంటే ఎవరినైనా seethakka ఎవరి భూమి అయినా కబ్జా చేసిందా, లేకుంటే ఇంట్లో సబ్ రిజిస్టార్ చేసిందా అని నిలదీ అంటే సర్వే చేద్దాం రండి.
ఓకే.
లేకుంటే నేను నిలబడతా. ఇప్పుడు మీరు అడిగినావు కదా, seethakka పలానా కాడ భూమి ఆక్రమించింది, కబ్జా చేసింది అని నిరూపిస్తే నేను దేనికంటే దానికి సిద్ధంగా ఉంటాను.
మరి ఎందుకు వస్తున్నాయి ఆరోపణలు seethakka మీద పర్టికులర్గా?
నచ్చనోళ్ళు నచ్చనోళ్ళు అందరికీ నేను నచ్చాలని ఏం లేదు కదా. నేను చేసే పని నచ్చదు, నచ్చనోళ్ళు ఇప్పటికైనా అంటున్నా కదా, ఇప్పుడు ఈ రోజు కూడా చేస్తా, రేపే పోదాం. ఎవరి భూమి అయినా seethakka గుంజుకున్నదా, ఆన్లైన్ పెట్టి seethakka గుంజుకున్నదా అని ఒకసారి అడుగు, సరిపోతుంది. ఇవాళ ఎవడో ఒకడు మేనేజ్ చేస్తే డబ్బులు తీసుకొని seethakka మీద వారం రోజులు నెగిటివ్ క్యాంపెయిన్ క్యాంపెయిన్ చేయాలనేటోళ్ళు కొంతమంది, అట్లాంటి వాటికి తప్ప ఇంకొకటి లేదు. ఏ
అంటే చీమ కూడా హాని తలపెట్టని seethakka మీద కావాలని ఎందుకు ఆరోపణలు వస్తున్నాయి అన్నది నా ప్రశ్న.
ఆరోపణలు చేసిన ఛానల్ ఏంటిది, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటిది, అదే ఒక్కసారి తీసుకో సరిపోతుంది.
ఓకే.
అది ఒకటే ఛానల్ వాళ్ళు పదే పదే వారం రోజులు నడిపించారు, ఒకటే ఛానల్.
ఆ ఛానల్ అటువంటి ఛానల్లో కూడా మీరు డబ్బులు ఇచ్చేటటువంటి అవకాశాలు, అంటే అరే నువ్వు బంద్ చేయరా అవి అవి చెయ్యకరా అని చెప్పేసి డబ్బులు కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నారటగా, నిజమేనా?
మేము ఎవరికి ఇయ్యలేదు, ఆ అవసరం నాకు బల్లే, అవసరం నాకు బల్లే. దుర్మార్గులు తప్పుడు ప్రచారం చేస్తే ఒక చెంప చెల్లు అనిపిస్తాం కానీ, లేకుంటే పబ్లిక్ గొప్ప చెప్తాం కానీ, డబ్బులు ఇచ్చి ఏదో చేసేయాల్సిన అవసరం లేదు. నేను తప్పే చేయలే అసలు భూముల కబ్జాలలో. నేనే ఆ రోజు గట్టిగా మాట్లాడి నువ్వు రా నిరూపిస్తురా అని, మరి ఎందుకు నిరూపించలేదు?
ఓకే.
ఉట్టిగా రాళ్ళేసి ఒక ఆడకూతుర్లంగా పనిచేస్తుంటే మీరు చేసిన అవసరమా అవసరమా అంటున్నా.
అంటే బట్ట కాల్చి మీదేస్తున్నారు అంటారు.
ఎట్లా చేసిన వాళ్ళు అట్లా నాశనం అయిపోతారు, ఎవడు బాగుపడడు. అనవసరంగా రాళ్ళేసినోడు.
ఓకే.
నేను తప్పు చేస్తే ఖచ్చితంగా దానికి ఒప్పుకుంటా, తప్పు చేస్తే నిరూపించు.
ఓకే.
మరి ఎందుకు ఆరోపణలు నిరూపించలేకపోయినా పలానా వల్ల భూమి గుంజుకును. అదే ఛానల్లో ఏమంటాడు, నాలుగు రోజుల తర్వాత ఈమె కాదు ఈమె సహచరులు అనుచరులు ఈమె పేరు పెట్టుకొని, సరే ఎవరో ఎక్కడో తప్పు చేస్తే ప్రతిదానం నీ ఛానల్లో ఇప్పుడు నలుగురు వచ్చిర్రు, ఎవడన్నా తప్పు చేసిండేమో నీకు చేసే తెలిసే చేసిండా నేను అన్న.
అవును. అనొద్దు అనలేదు.
మరి ఎవడన్నా తప్పు చేస్తే లీగల్గా పోండి. ఆ లీగల్గా పోయినప్పుడు నేనేమన్నా కాపాడే ప్రయత్నం చేస్తే అప్పుడు అరే seethakka కూడా ఉన్నదేమో అని అంటే ఒక అర్థం ఉంటుంది.
ఓకే.
కానీ అనవసరంగా మాటలు అనేసుకుంటా బ్లాక్మెయిల్ చే అంటే ఇట్లా బెదిరిస్తే అట్లాంటి ఏదో అనే ఉద్దేశంతో ఉండొచ్చు వాళ్ళ ఉద్దేశాలు.
ఓకే.
కానీ నేను ఎవరి దగ్గర దోసుకోలేదు, ఎవరికి డబ్బులు ఇచ్చి నోరు మూయించేది ఏం లేదు.
seethakka mulugu నుంచి పోటీ చేస్తుందా పినపాక నుంచా?
నా పుట్టిల్లు మెట్టిల్లు ఉద్యమ నేపథ్యం అన్నీ ములుగే ఉంది. ములుగులోనే పనిచేస్తున్నా గత ఇరవై సంవత్సరాలుగా. అంతకుముందు ఉద్యమంలో ఉన్నప్పుడు
కానీ పినపాక అని ఎందుకు వినబడుతుంది అక్క తెలంగాణ ప్రజలకి?
ప్రజలు కోరుకుంటున్నారు seethakka లాంటి వాళ్ళు మాకు కూడా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే అక్కడ గెలిచిన ఎమ్మెల్యే అమ్ముడు పోయిండు కాబట్టి seethakka తట్టుకొని నిలబడ్డది. కష్టాలు కన్నీళ్ళు ఇబ్బందులు ఇట్లాంటి ఆరోపణలు అవి ఇవి బట్టగాల్చి మీదేసినా కూడా నిలబడ్డది, ప్రజల కోసం పనిచేస్తుంది కాబట్టి ఉండాలని కోరుకుంటున్నారు. తప్పేం లేదు కదా, వాళ్ళ అభిమానానికి సెల్యూట్ కొడుతున్నారు.
ఓకే. ఒకవేళ మీరు పినపాక నుండి పోటీ చేస్తే mulugu నుంచి మీ కొడుకు పోటీ చేస్తాడా?
ఎక్కడి నుంచి లేదు, అక్కడ మా కొడుకు తిరిగిండు, తిరుగుతున్నాడు. కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే అక్కడ సరైన అభ్యర్థి ఉంటుందో వాళ్ళకి టికెట్ ఇస్తే మేము పనిచేస్తాం.
అంటే మీ కొడుకుకు ఈసారి టికెట్ ఇస్తున్నారు అని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి,
నీకు ఇన్ఫర్మేషన్ ఉంటే సంతోషం, మాకైతే ఇంకా అట్లాంటి ఇన్ఫర్మేషన్ లేదు.
అట్లెందుకు అంటారా? ఇది వాస్తవమా కాదా?
అరే మాకైతే ఇన్ఫర్మేషన్ లేదు.
అంటే సీత seethakka రెండు సీట్ల కోసమే ఇటు రేవంత్ రెడ్డి దగ్గర, అటు రాహుల్ గాంధీ దగ్గర భారత్ జోడో యాత్రలో ఉన్నప్పుడు కానీ
అంత చిల్లరగా మాట్లాడితే చెప్పు తీసుకొని కొట్టబుద్ధి అయితే ఎవడన్నా అంటే, మా త్యాగాలను మా కష్టాలను సీట్ల కోసం పరిమితం చేసి మాట్లాడేటోడు ఎవడన్నా ఉంటే చెప్పు తీసుకొని కొడతా అని చెప్పండి. రాహుల్ గాంధీ కోసం, రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర చేస్తున్నాడు, మేము పనిచేసినాం. నాకు ఈ రోజే కాదు కదా, అంత ముందు నుంచి కూడా మేము పనిచేస్తూనే ఉన్నాం. అది ఎవడన్నా అంటే చెప్పు తీసుకొని కొడతా అని చెప్పు నీ ఛానల్ ద్వారా. సీట్ల కోసమే రేవంత్ రెడ్డితో నాకున్న బంధం ఇప్పటిదేం కాదు. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన కాంచి రాహుల్ గాంధీ గారు ఏదైనా పని చెప్పినా, ఏదైనా ప్రోగ్రామ్ కాంగ్రెస్ పార్టీలో ఏ ప్రోగ్రామ్ ఇచ్చినా మేము చేస్తా ఉన్నాం. టిక్కెట్ల చుట్టే తిరిగి రాజకీయం చేసే నేపథ్యం మాది కాదు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పు తీసుకొని కొడతా అని చెప్పండి.
ఓకే అక్క, మీకంటూ అంటే రేవంత్ రెడ్డి గారు టీడీపీలో ఉంటే టీడీపీలో ఉన్నారు, మీరు టీడీపీ నుంచి కాంగ్రెస్కి వచ్చిన తర్వాత మీరు కాంగ్రెస్కి వచ్చినారు. ఇప్పుడు భవిష్యత్తులో ఏదైనా పార్టీ మారే అవకాశాలు ఉన్నాయా?
టీడీపీలోకి నేను రేవంత్ రెడ్డి గారి కంటే ముందు టీడీపీలోకి వచ్చాను. పార్టీ మారేటప్పుడు మాత్రం మేము కాంగ్రెస్లోకి వచ్చాం. అంతకు ముందు వరకు నేను టీడీపీలో ఉన్నా, ఆయన కూడా టీడీపీలో రెండు వేల ఏడులో టీడీపీలోకి వచ్చి, నేను రెండు వేల నాలుగులో టీడీపీలోకి వచ్చాను. కాబట్టి మీరు అడిగే ప్రశ్ననే తప్పున్నది. టీడీపీలో ఉన్న రోజులు టీడీపీలు ఉన్నారు, కాంగ్రెస్ ఉన్నారు. కాంగ్రెస్లోకి వచ్చిన సమస్య సందర్భం వేరు. అందరం కలిసి తెలుగు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పరిస్థితులు ఒక రకంగా ఉన్నప్పుడు ఆలోచించుకొని అందరం వచ్చినాం. ఇప్పుడు అందరం కష్టపడి పనిచేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా పనిచేసి పేదల యొక్క లక్ష్యాలను చేరడం కోసం ట్రై చేస్తున్నాం. అది ప్రజలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తారని ఆశిస్తున్నాం. అంతే తప్ప ఇంకా ఎవరు పోతే అటు ఇటు అనేది ఏం లేదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. ప్రతి సందర్భంలో ఏకాభిప్రాయం కుదరాలని ఏం లేదు. ప్రతి దాంట్లో కావాలని భిన్న అభిప్రాయాలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు.
అండ్ ఇంకోటి విషయం ఏంటంటే అక్క, మీరు టీడీపీలో ఉన్నప్పుడు గరికపాటి మోహన్ రావు గారు మీకు సపోర్ట్ చేసి కొంతమందిని కూడా మీతో పాటు గెలిపించడం జరిగింది. ఇప్పుడు ఆయన బీజేపీలో ఉన్నాడు కదా, ఇప్పుడు బీజేపీ నుంచి ఆయన mulugu జిల్లాలో muluguలో mulugu నియోజకవర్గంలో ఎవరినన్నా గట్టి పోటీ ఇచ్చేటటువంటి అవకాశాలు ఉంటే మీరు గెలిచే అవకాశాలు ఉన్నాయి అనుకుంటున్నారు?
బీజేపీ అక్కడ ఏం పరిస్థితి ఉందో అందరికీ తెలుసు. మోహన్ రావు గారి అందరికి పరిచయమే, మా అందరికి పరిచయమే. నేను కూడా ఇరవై సంవత్సరాల నుంచి ములుగేరియాలోనే రాజకీయాలలో కష్టపడుతున్నా. ప్రతి ఇల్లు ప్రతి గడప నాకు కూడా పరిచయం ఉంది. సరే, వారు వారు పారిశ్రామికవేత్తగా అదేవిధంగా ఆ ప్రాంతంలో టీడీపీలు ఉన్నప్పుడు మాకు అందరికి కూడా మంచి అభిమానం, పరిచయాలు అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఎవరి పార్టీ వారు బీజేపీకి వెళ్ళారు, మేము కాంగ్రెస్కి వచ్చినాం. వాళ్ళ పార్టీ రాజకీయాలు వాళ్ళు చేసుకుంటారు, మా రాజకీయం మేము చేసుకుంటాం. ప్రజలు నిర్ణయిస్తారు.